సీతల తిరునానేరలో కృష్ణ అవతారం ఎత్తి మాతవుతుంది రంబి. కృష్ణ అవతారం ఎత్తి మాతవుతుంది రంబి. కృష్ణ అవతారం ఎత్తి మాతవుతుంది రంబి. బ్రహ్మ స్వామి బ్రహ్మ స్వామి. ఆరు మూడు కొండ అందమైన గోల్కొండ. ఆరు మూడు అనుకొండ అందమైన కోరుకొండ కోరుకొండ కిలాల మీద పలుకులాట కానయ్యా. హరి రామచంద్ర అయోధ్య.
ఓ ఏం కథల్లో ఓ అప్పాయి పల్లెలు చెప్పుర్రిగా.
భక్తులారా, గుణవంతులారా, కూర్చున్న పెద్దలారా, అవ్వలారా, అక్కలారా, ఆలకి తాతలారా, తప్పు ఒప్పులు రెండు మూడు దండాలు వల్ల ఏకుండి ఓ పెద్దలారా. అలనాటి వారి ఎదలేల నాటి వారి కథలు భారత భాగవతమ స్వాపురాణ ఒకనాడు తెల్లార ఒకనాడు పొద్దుగూకవో. కథ వరాల రాజు చంద్రాల దేవి అన్న ఎల్లె అన్నారు. వినండి జనులార గీ పుణ్య శాస్త్రమైనా అన్న ఏసేడి పాలు కావాల మూత వదిలి ఏసేడి చల్ల బిందెల మూత శరణు జై జగన్మాత శరణు లాలించవమ్మ.
ఆలించి మమ్మల్ని పాలించు మావా. చెప్పబడి కదా వరాల రాజు చంద్రాలదేవి కథ. రాము ఓ రామ రామ. ఏలేటి రాజులెవరే రామరావు రాజు రాజవేల ఎండికొండ పైడికొండ రామరావు మందు వారే రామరావు పల్లజీ వాసనమ్మ రామరావు. ఎండికొండ పైడికొండ ఏలవాడు శంకరుడు కరణకంఠ బాల కవిరి మనోనీళ్ళ కన్ను నిత్యానందుడు శ్యామసుందరి కౌలేశపుడు లోకాల శివ శంకరుడు అమ్మవారు జగజల్లి లోకమాత భవాని భక్త చింతమని భ్రమరాంబ శ్యామలి. అమ్మా భూలోక నగరమందున రామరావు ఏలేడి రాజులవరే పౌడంపు రఘురాయరే రామరావు రాజు పేరు పౌడంపు రాజే రామరావు అతని యొక్క భార్య పేరు దేవమ్మ అమ్మవారు చాలా రామరావు. పౌడంపు నగరమే లేదు రాజు పౌడంపు మహారాజు అమ్మవారు ముత్యాల కన్యే అమ్మ అమ్మ కుదవ
బాబా బాబా అయ్యో
పౌడంపు నగరమే లేదు రాజు పౌడంపు రాజు అతని భార్య అమ్మవారు ముత్యాల కన్యే. వాళ్ళకు ధనమున్నది ధాన్యం ఉన్నది పైస బంగారు మేడలు మిద్దరు తనకనక వస్త్రాలు దండి మేడలు ఏలే రాజ్యం ఎక్కే గుర్రాలు మాలు మాలు దేశమనాటు రాజ్యం అటు సంపద ఇటు భాగ్యం ముఖముగడిగా మోంపు మేడ కాలు గడిగా కంచు మేడ రాను ఓను రట్టాల మేడ దూతం ఆడే జాజు మేడలు ఏటి మీద ఎడ్ల వంద పాడి మీద బండ వంద ఆ తల్లి గరబానా హర్రర్రర్రర్రర్ర లేక లేక కలిగిండు లోక లక్షణం ఓలే ఒక్కగాను ఒక్క కొడుకు కడిగిండు. అమ్మమ్మా నా కొడుకు రార రారంటే రారైపోతాడు, పోర పోరంటే పోరడైపోతాడని ఆ కన్న తల్లి ముత్యాల కన్యే వేదం చేసిన బ్రాహ్మణుల పట్టుకచ్చి నాయనా నా కొడుకు పేరు పెట్టమని ఎప్పుడన్నాడో వచ్చిన బ్రాహ్మణుల చూడు నీ కొడుకు ఇవాళ పేరు పెడతామని ఆ కొడుకు పేరు వరాల రాదని పేరు పెట్టిరే అమ్మా.
అమ్మా నీ కొడుకు పేరు వరహాల రాజు అన్నరే. అమ్మా నీ కొడుకు పేరు, అమ్మా నీ కొడుకు పేరు వరహాల రాజు అన్నరే. అమ్మా నీ కొడుకు పేరు, కొడుకు పేరు వరాల రాజని పేరు పెట్టినాడు. ఆ కొడుకుని కింద దింపుతలేదు నాయనా, నా కింద దింపితే నా కొడుకు మట్టి అంటిపోతుందని ఆ కొడుకుని ఏడంత్రాల మారి ఎక్కి మారి మీద కొడుకును ఆదుకోవంగా ఆ కొడుకే అంటే అంటే ఆ కొడుకు చూడమమ్మ. ఆ ఐదేళ్ల కొడుకు పెరిగినాడు. అమ్మని పిలుతాను, నాయనని పిలుతాను. ఆ కొడుకు వరాల రాదు. అరే కొడుకు పిలిచిన నాడు ఆ తల్లి చూడు నా కొడుకును పట్టుకపోయి బడిలోన వేస్తానని కొడుకును పట్టుకపోయింది. చదువు బల్లె వేసింది. ఆ కొడుకు చదవంగా చదవంగా ఐదేళ్ల కొడుకు రెండేళ్ల చదువు చదివితే రెండేళ్ల కొడుకు చదివినాడు. ఏడేళ్ల కొడుకు పెరిగి వచ్చిందమ్మ. అది పౌడంపు నగరం రాజు, పౌడంపు రాజు. అతని భార్య ముచ్చాలగన్ని. వాళ్ళకు ధనమున్నది, ధాన్యం ఉన్నది, పైసే బంగారం మేడల మిద్దలు ధనకనక వస్త్రాలు దండి మేడలు ఏలే రాజ్యం ఎక్కే గుర్రాలు మారుమారు దేశం మరాఠీ రాజ్యం. అటు సంపదిట్టు భాగ్యం ముఖం గడగా మోపు మేడ కాలు గడగా కలుసు మేడ రాను వారు రత్తాలు మేడ. ఆ తల్లి గడబానా ఒక్కగాను ఒక కొడుకే. ఆ కొడుకు వరహాల రాజు. ఆ వరహాల రాజు అని పేరు పెట్టుకుని ఐదేళ్ల కొడుకు తీసుకుపోయి బళ్ళి ఎత్తే ఐదేళ్ల కొడుకు రెండేళ్ల చదువు రెండేళ్ల చదువు చదివిన ఎప్పుడు ఏడేళ్ల కొడుకు పెరిగిండు. ఏడేళ్ల కొడుకు పెరిగినప్పుడు ఆ కొడుకును బళ్ళి వేసి ఇంటికాడికి వచ్చింది. ఇంటికాడికి వస్తే ఆ మేడల్లో చూడు ఎప్పటికైనా కొడుకు మేడలు కనబడతాను. ఆ కొడుకు బల్లెవాయి ఒక్కనాడు ఆ తల్లి ఒళ్ళల్సి జ్వరం వచ్చి మంచంలో పడ్డప్పుడు బల్లెమైన కొడుకు దబా దబా ఇంటికి వచ్చి ఇంటికి వచ్చిన కొడుకు అమ్మ ఆకలైతుంది అన్నాడు. అన్నం వేసుకొని తిన్నాడు, బల్లెపోయింది. బల్లెపోయినాక ఆ తల్లి అనుకున్నదే. అందుకే అన్నారు తల్లి, కాబడిపోయే కొడుకులు అన్నారు, కన్నీళ్ళు తీసే బిడ్డలు అన్నారవ్వా. నా గర్భాన కొడుకున్నాడు కానీ నేను ఒకవేళ కరవ తక్కువై కాలమైపోతే అవ్వా నువ్వు లేచినవా లేవలేదా, నీకు జ్వరం వచ్చిందవ్వా అని అడిగిన కొడుకు కాకపా ఎడ్డిదో గుడ్డిదో నా గర్భాన ఒక్క బిడ్డుంటే నీ కాలు గుంజనా నీ ఏలు గుంజనా.
అని ఆలగోడు పాలగోడు వేసి నన్ను లేపి ముఖం కడిగి బుక్కెడన్నవు నాకు తినబెట్టును. ఆడవిల్ల కులము జాలి కులం అన్నారు, మగవాని కులము మోటు కులం అన్నారు. నా గరబానా ఒక్క బిడ్డ ఉంటే ఎడ్డిదో గుడ్డిదైన నా గరబాన నాకు ఒక్క బిడ్డ ఉంటే ముందు ఉండబట్టే కొడుకున్నాడు కాదు, వెనక మళ్ళా పాడ కొమ్ము పట్టుకోని ఏడితే బిడ్డ లేక కన్న తల్లి చూడు. భగవంతా నా గర్భాన ఆడవిల్ల లేకరిగా కన్న తల్లి చూడు ముచ్చాల కన్యే శ్రీకలాంటి ముఖమైన అందరోలే ఉంటాడే కొందరోలే పెరగలే. నా గర్భాన ఒక బిడ్డ ఉన్నా అందుకే అన్నారు అవ్వలారా, కోటి రూపాయలు పోసి కొనుక్కొచ్చిన కోడలు బిడ్డ కాదు, లక్ష వరములు పోసి కొనుక్కొచ్చిన అల్లుడు కొడుకు కాడు. తాలైనా తపకైనా తన చేరు వండాలి, గుమ్మిరిండాలి, ఎడ్డిదైనా గుడ్డిదైనా తన కడుపు పుట్టాలి, బిడ్డ కావాలి. బాట బండి పోతా అంటే ధనం అడగత్తారా, ధాన్యం అడగత్తారా, పైసలు అడగత్తారా, బంగారం అడగత్తారా? అమ్మని గరబాన కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అంటే పుట్టని బిడ్డల పేరు నేను ఏడు చెప్పుకుందురు. ఆడపిల్లల మీద అట్లెల్లా దోచినా, ఆడపిల్లల మీద అట్లెల్లా దోచినా. ఆ కన్న తల్లి ఆడపిల్లల మీద అర్లు దోసిన తల్లి ఇవాళ నా గర్భాన ఒక్క బిడ్డ కావాలని ముఖమంతా మార్చుకొని తలవాల కొరికి నెత్తపైన కొరికి ఎర్రంగా మండిన కుర్రవేణు సొంతం మేడల్లో ఉన్నది. కొడుకు బడికాడ, భార్య ఇళ్ళ కచ్చిరికాడ ఉన్నోడు రాదు పగడంపు రాదురా. కచ్చిరికాడ ఉన్నోడు ఆనాడు పగడంపు వారాదు. కచ్చిరి ఏలుకోని సమయాన కచ్చిరి మంది పెట్టిండు. ఊళ్ళో ఉన్నోళ్ళు ఒక్కరుగా ఇద్దరు కాదు, కులాల ముప్పై రెండు జాతుల మంది కాపులు కన్నాలు బట్టు బ్రహ్మలు ఇలా చర్మాదిగ మాల చాలా చక్కని సబ్బండ శతమంది మెత్తుకోని కానాడు చెక్కై పాకోలు పాదాలకేసిండు. నాగబెత్తం చేత పట్టి ఎన్ని ఉన్న పూల చాలా బలమంది చేసి కానాడు కూడా భార్య ఉండే మాలకు వరహాల వేడి రాజు బయలుదేరిండు. సీతలవల తిరునా నేరలో భార్య మాలుకో నేరలో నేరలో రాజు వద్దలే నేరలో ఏడు మేడలు నేరలో నేరలో రాజు వద్దలే నేరలో రాఘవ. వరకు వరకు మిద్దలు బంగారు బిడ్డలు చుట్టూ ఏడు కోటలు సూర్యవాగిళ్ళు అదనపు భవనాలు దాటుకుంటూ భార్య మాలు కత్త ఉన్నాడమ్మా. వరకు వరకు మిద్దలు బంగారు మెడలు చుట్టూ ఏడు కోడలు సూర్యలోగిళ్ళు దాటుకుంటా ఏ కష్టానివైనా ఏ బాధకైనా భర్తనుడు భార్య బాధ్యత అన్నాడికే ఇంటికి వస్తాడు. అయ్యో భార్య బాలకు నేరలో నేరలో రాజు అక్కడే నేరలో. ఆ ఏడరు మేడలు నేరలో నేరలో రాజు అక్కడే నేరలో. భర్త చూడు ధన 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 భార్య వారు చూడు రానవద్దయున్నాడమ్మా. రావణరే రావణరా రావణరే రావణ భార్య బలవాలైనా రాజు రానే వద్దరే భార్య బలవాలైనా. రాను రాను చూడు రాదే పౌడపు వారాలు భార్య మాలు కట్టిండు. ఏ ఏ టైముకైనా భార్య చేతి అన్నానికే భర్త ఏ కట్టం చేసిన ఇంటి కాడి కట్టడాట.
ఇంటికాడికి వచ్చిన రాదు పౌడమ్మ రాదు ఆనాడు పేరు పెట్టి భార్యను ప్రేమతోటి పిలుతాను అన్నాడే. అమ్మ ఇంటి ముంగడికి భార్య, భర్త ఇంటి ముంగడికి అచ్చుడుతోడే భార్య కిలకిల నవ్వుకుంటా ఎదురుగా వస్తే వాడు వేసిన కష్టం వాడు విల్లే పోతుందట. ఒకవేళ భర్త కట్టవు ఏది అరవ కట్టవు ఏది ఇంటి ముంగడికి వచ్చినప్పుడు భార్య మరి కోళ్ళు తోడిన పెంటోదిగా ముట్టుట్టు ముట్టుట్టు నాయకి ఇంకా పుట్టారు రంజనాయ. ఆ గిట్టకెళ్ళి అవతల పోతాడు. అవతల పోయిన వాడు నైట్ దాకడ కోట తాగుతాడు, కోట దాకడ ఆపు తాగుతాడు, ఆపు దాకడ పుళ్ళు తాగుతాడు, పుళ్ళు తాగినాక నాయ సొల్లు కక్కుకుంటే ఇంటికి వేస్తాడు. ఇక భర్త అరవ కట్టవు ఏది ఇంటి ముంగడికి వచ్చినప్పుడు దుసుకోని బొట్టు పెట్టుకొని ఎదురుగా పోతే వాడు వేసిన కష్టం అడవిలే పోతుందట. ఇంటి ముంగడికి వచ్చిన రాదు పౌడమ్మ రాదు పేరు పెట్టి భార్యను ప్రేమతోడు పిలుస్తాడమ్మా. అలలే బామ్మ రావే బామ్మ ముద్దారాగండే. నీ భర్త నచ్చిన బామ్మ బామ్మ తలుపులు తీయే. నీ భర్త నచ్చిన బామ్మ బామ్మ తలుపులు తీయే. బామ్మో లలను బామ్మ ముద్దారాగండి.
నేనేమనుకోలేదు దాసిదాన్ని అయ్యో, నీకెవరు ఏర్పడతలేదు ఏంది లైట్?
నీకు మర్చిపోయినంత ఉన్నదే కోపం.
అయ్యో, మనిషిని కాదు అయ్యింది, మనిషిని కాదు అయ్యింది.
నువ్వు నా పాడగా ఎవరు నువ్వు?
కాదు కాదు, నేను దాసిదాన్ని అయ్యా.
నువ్వు రాజధానివా?
అవునవునవును.
ఒకసారి మొగడానికి పిలువ రాదు.
ఏ మాత్రం ఇంకో పెద్ద పెద్ద గుణ లక్ష కోరుకున్నా ఉంటది.
నేను అసలు అనుకున్నాడా?
నేనేమన్నా అసలు దాన్ని అనుకుంటున్నావా?
నేను ఎసుడు అనుకున్నా?
నేను ఇసడు దాన్ని అనుకుంటున్నావా?
నేను సంసారినా?
నేనేమన్నా సంవత్సరం వారి దూరోడా, నేను సంవత్సరం కాదు, లంచం
ఓ ఓ ఈ చందుకుంటా కావాలంటే
ఏ ఉక్కో, నేను తాళం కొట్టుకుంటా వచ్చిన.
అంబారుకని పోలే నువ్వు.
ఏ గమనించింది.
బీడీలకు బీడీలకు గౌతమ్ బీడీలకు
గది
దాసి, మరి నువ్వు ఉన్నావా? మీ దొరసాని ఏమన్నా ఉన్నా ఇంకా
ఓ మా దొరసాని దాని అవుతాగా నువ్వు జర ఆశ ఉంటుండు.
తెలుసుకోండి.
ఆ శాపావతలు ఉంటాను అంతే.
అంతేనా?
అవా దొరసాని.
బయట బయట.
తెలుసుకో.